అందరికీ నమస్కారం అండి. ఈరోజు పప్పు అరుణ గారు రచించిన పూరకం అనే కథను గురించి విందామా? ఏమిటో అసలు పెళ్ళంటేనే పెద్ద కన్ఫ్యూజన్ అనుకుంటా. ఏదీ స్పష్టంగా తెలిసి చావడం లేదు. మరి అందరూ అన్నన్ని పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటున్నారో అంది మనవరాలు. వద్దంటున్నా జారే ముంగురుల్లా చిన్న విసుగు దోబూచులాడింది ఆ అమ్మాయి మొహంలో. అమ్మమ్మ దాన్ని గమనించింది. జీవితంలో కొన్ని రంగుల్ని చూసిన ఆవిడకు ఆ పిల్ల సమస్య వింటుంటే నవ్వొచ్చింది. అన్నన్ని పెళ్ళిళ్ళు అంటే ఎన్నెన్నేమిటి, ఒక్కోరు ఒక్కోటేగా చేసుకుంటున్నది అడిగింది ఆవిడ తమాషాగా. నీతో అదే ఇబ్బంది అమ్మమ్మ, ఒక్క పెళ్లితోనే వేగలేక చూస్తున్నారు జనాలు, ఇంకా ఎన్ని చేసుకుంటారేమిటి? మరిప్పుడు నువ్వేగా బోల్డ్ పెళ్ళిళ్ళన్నది, నువ్వన్నమాట నీకే గుర్తుండకపోతే ఎలా? నన్ను చంపక అమ్మమ్మ. ఏమిటి ప్రతి మాటకు చావు చావు అంటావు? అదో ఊత పదమా ఏమిటి? శుభమా అని పెళ్లి ప్రయత్నాలు మొదలెడుతుంటే అలా మాట్లాడతావేం? సరిగ్గా చెప్పనిదే నాకేం తెలుస్తుంది? ఇంటి ముందున్న చిన్న జాగాలో ఓ ఆకాశమల్లి, ఓ పారిజాతం, కొన్ని గులాబీ మొక్కలు వేసుకుని దాన్నే పెద్ద నందనవనంగా పెంచుకుంటోంది ఆవిడ. ఆవిడ మొక్కలకు నీళ్లు పోస్తూ మెట్ల మీద కూర్చున్న మనవరాలి హావభావాలను ఓ కంట కనిపెడుతోంది. అది కాదు అమ్మమ్మ, పెళ్లి వల్ల డిపెండెన్సీ పెరిగిపోకూడదని అమ్మ అంటోంది, ఇండివిడ్యువాలిటీ వదులుకోవద్దని నాన్న అంటున్నారు. ఎవరి ఉద్యోగం వాళ్లకు, ఎవరి సంపాదన వాళ్లకు ఉంటే సంసారం హాయిగా సాగిపోతుందట. అదొక రకంగా నవ్వింది ఆవిడ. వాళ్ళ మొహంలే. ఇంకా ఏం చెప్పారేమిటి? వాళ్లే కాదు, చదువుకునేప్పుడు స్నేహితులు అలాగే అనేవాళ్ళు, మన ఉద్యోగం మనకుంటే ఒకరి పెత్తనం ఉండదు అని. కాలేజీలో లెక్చరర్లంతా పదే పదే చెప్పేవాళ్ళు, మీరంతా మీ కాళ్ళ మీద నిలబడాలమ్మా అని. అందుకే కదా అంత కష్టపడి చదివి అంత పోటీల్లో నెగ్గి ఉద్యోగాల్లో చేరడం. ఇక ఆఫీసులో కొలీగ్సు అదే మాట అంటారు. మొన్న ఈ మధ్య మాకు మోటివేషన్ ఇవ్వడానికి ఒక ఆయన వచ్చాళ్లే, ఆయన కూడా అదే మాట. ప్రతి మనిషి శక్తిమంతుడేనట, ఏం కావాలన్నా సాధించుకోగలడట, ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదట. నవ్వు వచ్చింది అమ్మమ్మకు. ఏ వైపు నడిపిస్తున్నారు యువతరాన్ని ఈ మాటలతో? మరింకేం, ఎవరి పని వాళ్లకు ఇచ్చేస్తే చాలు కదా. ఎవరికి వారు ఆ కంప్యూటర్ల ముందు టిక్కు టిక్కులాడించుకుంటూ పని చేసుకుంటారు. టీములు, టీమ్ స్పిరిట్లు ఇవన్నీ అనవసరం కదా. ఎవడి బాక్సు వాడు తినేసి ఇంటికొచ్చేస్తే సరి. మనవరాలికి కోపం వచ్చింది. నువ్వు మా నాన్ననంటున్నావా, ప్రపంచాన్ని తిడుతున్నావా అంటూ అమ్మమ్మ మొహంలో చిలిపిదనం చూసి తను నవ్వేసింది. ఏమిటో ఈవిడ స్పందన, దేనికైనా చిత్రంగానే ఉంటుంది అనిపించింది ఆమెకు. నా సంగతి ఎందుకు కానీ వాళ్ళందరూ అలా ఉంటే నువ్వు ఏమనుకుంటున్నావు అడిగింది అమ్మమ్మ.
ఏంటమ్మమ్మా నువ్వు ఏదీ సరిగ్గా సమాధానం చెప్పవు. ఈసారి మనవరాలి మొహంలో విసుగు స్పష్టంగానే కనిపించింది. కింద పడిన ఆకాశమల్లె పువ్వులను ఏరి వెదురుబుట్టలో వేస్తూ, సమాధానాలు రెడీమేడ్గా ఉండవు తల్లి, మనకు నచ్చే నప్పే సమాధానాలు మనమే వెతుక్కోవాలి. ఇంతకు నీకేమనిపిస్తుందో చెప్పడం లేదు నువ్వు అందావిడ అదే నవ్వుతూ. వాళ్ళందరూ చెప్పేది సరిగానే ఉందనిపిస్తోంది, కానీ ఏదో లాజిక్ మిస్ అవుతోందమ్మమ్మ, అదేమిటో తెలియడం లేదు. అవునా? ఇంతకు మీ అత్త ఇంట్లో 4 రోజులు ఉండొచ్చావు కదా, అక్కడేం చూసావో చెప్పు. చిన్నప్పుడు నీ పాదాలు కింద పెడితే కందిపోతాయేమో అన్నట్టుగా చూసేది మీ అత్త నిన్ను, ఇప్పుడు అలాగే చూసిందా? అడిగింది అమ్మమ్మ. నాకేదో అర్థమయ్యే కానట్టుంది వాళ్ళ వ్యవహారం. మా ఇంట్లో ఉన్నంత హడావుడేం లేదు, ఏదో చేదస్తం మనుషుల్లా ఉన్నారు చూడబోతే. చేదస్తమంటే ఏమిటో వివరంగా చెప్తే కదా తెలిసేది. ఏరిన పూలబుట్ట పక్కన పెట్టేసి మనవరాలి చేతులకు గోరింటాకు పెట్టడం మొదలుపెట్టింది ఆవిడ. నీకు మా మేనత్త మామయ్యలు తెలియదా? మళ్ళీ నన్ను చెప్పమంటావే? కస్సున లేచింది మనవరాలు. అమ్మమ్మకి నవ్వొచ్చింది. తన కూతురి ఆడబడుచు కుటుంబం తనకు తెలియకపోవడమే తెలుసు, కానీ తనకు అర్థమైన తీరు వేరు. ఈ కాలం పిల్లకు వాళ్ళెలా అర్థమయ్యారో తెలుసుకోవాలి. ఏమిటో అమ్మమ్మ, నేను ఒకరోజు బీరకాయ కూర చేశాను. మీ అత్త చేసిందే కూర, ఇంకెవ్వరు చేసినా అలా రాదు అంటాడు మామయ్య. దానికి ఆవిడ ముసిముసిగా నవ్వుతుంది. నాకు చాలా చిరాకేసేదిలే, ఆయనేమిటో అన్ని పనుల్లోనూ వేలు పెడుతుంటాడు, వెనక వెనకే తిరుగుతుంటాడు. వంటింట్లో అత్త పాలు కాస్తుంటే ఈయన డికాక్షన్ వేస్తాడు, ఈలోగా కూరగాయలు కోస్తాడు. వాషింగ్ మెషిన్ వేసి అత్త స్నానానికి వెళ్ళిపోతుందా, ఈయన ఆ బట్టలన్నీ తీసి ఆరేస్తాడు. మళ్ళీ వంటలో రెడీ, ఏం వండాలి, ఎలా వండాలి, ఆ డిస్కషన్ అంతా ఏదో పెద్ద అమెరికా ఎన్నికల్లాగా పెద్ద తంతు. ఇక భోజనాల దగ్గర చూడాలి వాళ్ళ వాలకం. ప్రతి దానికి 100 రుచులు చెప్పుకుంటూ ఆహా ఓహో అనుకుంటూ తినడమే ఒక పెద్ద వ్రతంలాగా చేస్తారు. ఏదో ఆకలికి ఇంత తిని లేచామని కాకుండా అంత టైం వాళ్ళ తిండి మీద వేస్ట్ చేస్తుంటే మండిపోయిందనుకో. అవునా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ అమ్మమ్మ, అత్త బీరకాయ తొక్కు పచ్చడి చేసిన అమృతమేననుకో. ఎంత తినేదాన్నో. అయినా సరే అంత టైం ఎందుకు తిండి మీద? అందరూ అన్ని పనులు చేసేది ఆ తిండి గురించే కదమ్మా. మీ అమ్మా నాన్నల్లాంటి వాళ్ళు బతకడం కోసం ఏదో ఇంత కుక్కుకొని బయటపడతారు. నీలాంటి పిల్లలకు అదే అలవాటు చేస్తున్నారు. వాళ్ళు తింటూ బతుకుతున్నారు. అది సరేలే, మీ అత్త ఎలా ఉంది? బాబోయ్, అత్త గురించి అడక్కు అమ్మమ్మ. ఆవిడికి చదువుంది, ఎందుకు ఉద్యోగం సద్యోగం ఏమీ లేదు. ఎంతసేపు మామయ్యకి ఇష్టమని పచ్చళ్ళు చేయడం, వడియాలు పెట్టడం, ఆయన వైపు వాళ్ళొస్తే వండి పెట్టడాలు, వాళ్ళకి వీళ్ళకి పెళ్లి సంబంధాలు చూడడం అంతే.
సరేలే, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది అని ఊరుకున్నా. చాలా రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చానని షాపింగ్ అని తీసుకెళ్లారా? అక్కడ వాళ్ళ పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ అఫెక్షన్ అవసరమా చెప్పు? ఎంతసేపటికి మామయ్యకి ఈ ఆకుపచ్చ రంగు నచ్చదేమోనే, ఆయనకి డిజైన్ ఇష్టం అంటుంది అత్త. ఆయనేమో నీకు కనకాంబరం రంగు చీర ఇష్టం కదా అంటాడు. ప్రతిదీ మీద వేయించి తను చూసిగాని సెలెక్ట్ చేయడు. టీనేజ్ లవర్స్ లాగా కళ్ళతోనే మెచ్చుకోళ్ళు. మామయ్యని పెళ్లి చేసుకున్నాక అత్త బొత్తిగా వెన్నెముకలేని మనిషి అయిపోయిందంటూ ఉంటాడుగా మా నాన్న. ఆ మాట నిజమనిపించిందా నీకు? అల్లరిగా అడిగింది అమ్మమ్మ. కొంచెం చిరాకేసిందనుకో, కానీ పూర్తిగా కోపం రాలేదెందుకో మరి. మరి వాళ్ళ అబ్బాయి, అదే మీ బావ ఎలా ఉన్నాడేమిటి? అంత చదువుకుని అంత పెద్ద ఉద్యోగం చేస్తున్నాడా? అన్నిటికీ మా అమ్మగారు మా నాన్నగారు అంటాడు. నేనే నయం, నచ్చిన బట్టలు కొనుక్కొని వస్తాను. అతను మాత్రం ఒక టీషర్టు కొనడానికి ఇది బాగుందా ఇది బాగుందా అని 10 సార్లు అడుగుతాడు. ఇక చేసుకోబోయే పిల్ల గురించి ఎన్నిసార్లు అడుగుతాడో ఏమిటో విరగబడి నవ్వింది మనవరాలు. మొత్తం మీద నీకు నచ్చలేదన్నమాట. బావని కాకుండా విదేశీ మల్టీనేషనల్ కార్పొరేట్ ప్రొఫెషనల్నే పెళ్లి చేసుకుంటావన్నమాట ఉడికించింది పెద్ద ఆవిడ. అది కాదు అమ్మమ్మ, మన ఇంట్లో ఏదో ఉంది, వాళ్ళ ఇంట్లో ఏదో ఉంది. కొన్నిసార్లు ఇది బాగున్నట్టు అనిపిస్తోంది, కొన్నిసార్లు అది బాగున్నట్టు అనిపిస్తోంది. అదేమిటో అర్థం కావడం లేదు అంటున్న మనవరాలి మనసును చదవగలిగింది ఆవిడ. కానీ మనసుకు హత్తుకునేట్టు ఈ పిల్లకు చెప్పడం ఎలాగోలా చెప్పాలి. కూతురు పోగొట్టుకున్న జీవితం మనవరాలు పోగొట్టుకోకూడదు. అది సరే, ఫేస్బుక్లో వాట్సాపుల్లో అంతంతసేపు ఏం చేస్తుంటావు నువ్వు? షేరింగ్ అమ్మమ్మ, మనం ఎక్కడికి వెళ్ళినా ఏం తిన్నా ఏం చేసినా ఫ్రెండ్స్తో షేర్ చేస్తాం. వాళ్ళకి అవి నచ్చితే లైకులు కొడతారు, కామెంట్లు పెడతారు. దాంతో ఏమొస్తుంది? అదేమిటమ్మమ్మ అలాగంటావు? మనం షేర్ చేస్తే వాళ్ళు చూసి సంతోషిస్తే మనకు సంతోషం కదా. వాళ్ళ సంతోషం కోసమే నువ్వు షేర్ చేస్తున్నావన్నమాట. చిచి, అలా ఎందుకు చేస్తాం? మనకు నచ్చినవే చేస్తాం. కానీ మన ఫ్రెండ్స్తో పంచుకుంటే వాళ్ళకి నచ్చితే వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెబితే బాగుంటుంది కదా. చేసిన వంట బాగుందా లేదా అని ఒకరికొకరు చెప్పుకుంటే అదంతా షేరింగ్ కాదా? మనవరాలు నిశ్శబ్దమైపోయింది. ఏదో అర్థమవుతున్నట్టుగా ఉంది ఆమెకు. చూడు తల్లి, భార్యాభర్తలు ఒకరి మీద మరొకరు ఆధారపడటం తప్పన్నది మీ నాన్న సిద్ధాంతం. ఏ సంఘటనలు ఆయనలో ఆ భావాన్ని నాటాయో మనకు తెలియదు.
పెళ్ళైన కొత్తలోనైనా కలిసి ఒక్క సినిమా కూడా చూసేవారు కాదు. హోటల్కి వెళితే ఎవరికి నచ్చిన ఐటెం వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలి. తనకు నచ్చిన బట్టలు తాను కొనుక్కుంటాడు. మీ అమ్మకు నచ్చినవి మీ అమ్మను కొనుక్కోమనేవాడు. ఎవరి కారు వాళ్ళది, ఎవరి ఉద్యోగం వాళ్ళది, ఎవరి జీతాలు వాళ్ళవి, ఎవరి ఇన్స్టాల్మెంట్లు వాళ్ళవి. వెళ్ళేదారి ఒకటే అయినా సరే కలిసి వెళ్ళడానికి ఆయన ఇష్టపడడు. ఒకసారి దింపితే మరోసారి అలవాటైపోయి అడుగుతారనట. మరోసారి ఇంట్లో పనులంటావా, ఆయన బట్టలు ఆయన ఉతుక్కుంటాడు. వండి డైనింగ్ టేబుల్ మీద పెడితే తనకు నచ్చినప్పుడు తింటాడు. ఇద్దరూ కూర్చొని తినడం నేనైతే ఇప్పటిదాకా చూడలేదు. ఏదో పరుగు పందెంలో వెనకబడిపోకూడదు అన్నట్టు పరిగెత్తడమే అతని పని. తనతో పాటు మీ అమ్మని పరిగెత్తమన్నాడు. అదంతా నిజమే అయినా మా నాన్న గురించి నువ్వు అలా చెబుతుంటే నాకెందుకో నచ్చడం లేదమ్మమ్మ. మరి అమ్మ కూడా అలానే ఉంటుందిగా. ముందు అలా ఉండేది కాదు. తనకి నచ్చినవన్నీ అతనికి చెప్పాలని, అతనికి నచ్చినట్టు తాను ఉండాలని, ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుని వండుకుని తిని తిరిగి ఇలా ఏవో తియ్యటి ఊహలుంటాయి కదా, అవేమీ లేవని కొన్నాళ్ళు బాధపడింది. హాస్టల్లో రూమ్మేట్లతో ఉన్నట్టుగా ఉంది కానీ కుటుంబం అంటూ ఒకటి ఉన్నట్టు లేదమ్మా అంటూ చెప్పుకుని ఏడ్చేది. కానీ అలా మెలగకపోతే బంధమే తెగిపోతుందని నెమ్మదిగా మీ అమ్మ కూడా ఆయన దారిలోనే నడిచింది. నెల జీతం రాగానే లాక్కుని ఖర్చులకు 500 చేతిలో పెట్టే మగవాళ్ళకన్నా, దొంగతనంగా ఫోన్లు చెక్ చేసేవాళ్ళకన్నా, మాసిపోయిన బట్టలు బాత్రూముల్లో పడేసేవాళ్ళకన్నా, వంటకు 1000 వంకలు పెట్టి తిట్టేవాళ్లకన్నా ఈ పద్ధతి కాస్త నయమేలెమ్మని సర్దుకుపోయింది. మరి అంతా బాగానే ఉందిగా అడిగింది మనవరాలు. అడిగాక తన ప్రశ్నలో వెలితేమిటో మెరుపు మెరిసినట్టు తెలిసింది ఆమెకు. ఒక వయసు తర్వాత జీవితం కొంత బాధ్యతను మోపుతుంది అమ్మలు, దానికోసమే తోడు అంటూ పెళ్లి చేసుకునేది. ఆ ప్రయాణంలో మంచి చెడు, కష్టం సుఖం, ఇష్టం అయిష్టం అన్నిటినీ చెరిసగం పంచుకుంటే ఎంత బాగుంటుందో ఊహించి చూడు. ఒంటరిగా లాగలేమా అంటే లాగుతాం, కానీ అదెంత కష్టమో ఆలోచించు. Interdependency is higher value than independency అని అర్థం చేసుకుంటే బాగుంటుంది కదా. ఒకరితో కలవకుండా, ఒకరి సాయం లేకుండా బ్రతుకు వెళ్ళదీయడం అయ్యే పనేనా? ప్రపంచం అట్లా నడవగలదా చెప్పు? అది కాదమ్మమ్మ, వాళ్ళిద్దరూ తోకల్లాగా ఒకరి వెనక ఒకరు తిరుగుతుంటారు అస్తమానం. ఎందుకు బోరు కొట్టదో మరి? కాస్తైనా స్పేస్ లేకుండా ఉండడమా పెళ్ళంటే? నేను అలాగనడం లేదు. ప్రతి బంధంలోనూ స్వేచ్ఛ ఉండాలి, స్పేస్ ఉండాలి. అప్పుడే అది ఆరోగ్యంగా ఎదుగుతుంది. భార్యాభర్తలే కాదు, ఎవరైనా ఇద్దరు మనుషులు కలిసి ఉండాలంటే అభిరుచుల్లో తేడాలను గుర్తించి గౌరవించాలి. అందుకే మీ అత్తకిష్టమైనది కొనుక్కోమని మామయ్య, మామయ్యకు నచ్చినదే చేయాలని అత్తయ్య ఆలోచిస్తున్నారు. అది స్వేచ్ఛ కాదంటావా?
అంతేగాని ఎవరిష్టం వారిదేనంటూ రైలు పట్టాల్లా కలవకపోవడాన్ని స్పేస్ అంటారా? అసలు స్వేచ్ఛ, ఆధారపడడం రెండూ వ్యతిరేక విషయాలని ఎందుకు అనుకుంటున్నావు? తీపి, పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఒకదానికొకటి వ్యతిరేకాలా? పూరకాలు అని ఎందుకు అనుకోవు? ఒకటి ఇంకో దాన్ని తగ్గించదు అమ్మలు, బ్యాలెన్స్ చేస్తుంది. అవి సరైన నిష్పత్తిలో పెడితే బతుకు పండుతుంది. ఆ రెసిపీని మనమే జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. ఎందుకో అమ్మమ్మ కళ్ళ నుంచి రెండు నీటి బొట్లు జారి మనవరాలి చేతుల మీద పడ్డాయి. అది చూసి మనవరాలి కళ్ళల్లోనూ నీళ్లూరాయి. ఇందాక అన్నావే షేరింగ్ అని, మీ నాన్నకు ఆ రుచి తెలియదు, మీ అత్తామామలకు తెలుసు. కొడుక్కి దాన్ని నేర్పించారు. పరుగెత్తి పాలు తాగే కన్నా ప్రతి క్షణాన్ని పదిలపరుచుకోవడం ముఖ్యమనుకుంటే మీ బావను పెళ్లి చేసుకో. నీ డబ్బు, నీ ఇల్లు, నీ ఈఎంఐలు అనుకుంటావా? ఇవాళ రేపు అలాగనుకునే కుర్రాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఆ పైన నీ ఇష్టం, కళ్ళు తుడుచుకుని చెప్పింది అమ్మమ్మ. గజిబిజిగా ఉన్న లెక్కల సూత్రమేదో విడిపోయినట్టు తేటగా నవ్వింది మనవరాలు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.